Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ టీడీపీ మంత్రులకు పొంచి ఉన్న పదవీ గండం. ఏపీలో tdp కూటమి జూన్ 12న ఏర్పాటైంది. ఇప్పటికి నికరంగా 6 నెలల పదవీ కాలం పూర్తయింది. మొత్తం 24 మంది మంత్రులను ఎంపిక చేసి మరీ చంద్రబాబు తన కొలువులో చేర్చుకున్నారు. అయితే చంద్రబాబు సూచనలను పాటించి మెరుగుపడిన వారు ఉన్నారు, కానీ ఇంకా తడబాట్లు పడుతున్న వారు కూడా ఉన్నారని అంటున్నారు. దాంతో ఇటువంటి వారి విషయంలో కూటమి ప్రభుత్వ పెద్దలు సీరియస్గా ఆలోచిస్తారా అన్నది కూడా చర్చగా ముందుకు వస్తోంది. ఏపీలో 25వ మంత్రి పదవిని భర్తీ చేస్తారన్న వార్తతోనే ఇప్పుడు ఇదంతా సాగుతోంది. కేవలం nagababu కు మంత్రి పదవి ఇచ్చి అక్కడితో ఆగుతారా, లేక ఒక చిన్న సైజు మార్పు చేర్పుల ప్రోగ్రాం ఉంటుందా అంటే రాజకీయ ప్రచారాన్ని చూస్తే కనుక కనీసంగా ఇద్దరు నుంచి ముగ్గురు వరకు tdp కూటమి మంత్రుల విషయంలో వేటు కత్తి వేలాడుతోంది అన్న హాట్ డిస్కషన్ కూడా సాగుతోంది. అటువంటి వారిలో సీనియర్లు, జూనియర్లు అన్న తేడా లేకుండా పార్టీకి, ప్రభుత్వానికి మేలు చేసిన నిర్ణయాన్ని తీసుకుంటారని అంటున్నారు. అదే కనుక జరిగితే ఏడాది కూడా పూర్తి కాకుండానే కొంతమంది మంత్రి పదవులకు ఎసరు రావచ్చు అన్నది కూడా డౌట్ అనుమానంగా ఉంది అని చెబుతున్నారు. ప్రచారంలో ఉన్న వార్తలు లాంటివి చూస్తే కనుక వచ్చే ఏడాది ఉగాది నాటి మంత్రివర్గంలో మార్పు చేర్పులు ఉంటాయని అంటున్నారు. అంటే కొత్త ఆర్థిక సంవత్సరం, కొత్త తెలుగు సంవత్సరంలో కూటమి మంత్రివర్గంలో కీలకమైన మార్పులే జరగవచ్చని చెబుతున్నారు. అలా చూస్తే కనుక జనసేన నుంచి nagababu ని మంత్రివర్గంలోకి తీసుకోవడంతో పాటు విశాఖ నుంచి పల్లా శ్రీనివాస్కి చోటు ఇస్తారని అంటున్నారు. ఆయన బలమైన యాదవ సామాజిక వర్గానికి చెందిన యువ నాయకుడు. మరి ఆయనకు ఛాన్స్ ఇస్తే అదే సామాజిక వర్గానికి చెందిన కొలుసు పార్థసారథి విషయం ఏంటన్నది కూడా చర్చకు వస్తోంది. ఆయన అదే సామాజిక వర్గం నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒకవేళ పల్లాకు ఛాన్స్ ఇస్తే పార్థసారథికి ఇబ్బంది ఉండదన్న వార్తలు వస్తున్నాయి. అదే ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి విజయవాడకు చెందిన వంగవీటి రాధకు మంత్రి పదవి ఇస్తారని అంటున్నారు. ఇక మరో మంత్రిగా కొల్లు రవీంద్ర కొనసాగవచ్చని అంటున్నారు. అలా చేస్తే రంగా అభిమానులను పూర్తి స్థాయిలో తమ వైపునకు తిప్పుకోవచ్చని, బలమైన కాపు సామాజిక వర్గం దన్ను కూడా దక్కుతుందని tdp ప్లాన్ అని అంటున్నారు. ఇక పల్లా శ్రీనివాస్కి పదవి ఇవ్వడం ద్వారా యువ నాయకత్వాన్ని ప్రోత్సహించడమే కాకుండా ఆ సామాజిక వర్గం నుంచి కూడా సపోర్ట్ పూర్తిగా అందుకోవచ్చు అన్న ఆలోచన ఉందని అంటున్నారు. ఇదే విధంగా జూనియర్ మంత్రులు ఒకరిద్దరి మీద కూడా కత్తి వేలాడుతోందని అంటున్నారు. వారి ప్లేస్లో కూడా కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని చూస్తున్నారని అంటున్నారు. అలాగే మంత్రివర్గ శాఖలను కూడా మార్చే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఏది ఏమైనా కొత్త తెలుగు సంవత్సరం ఉగాది వేళ చాలా మంది మంత్రుల జాతకాలు మారే అవకాశాలు అయితే ఉన్నాయని పుకార్లు షికారు చేస్తున్నాయి. ఇందులో నిజమెంత ఉంది అన్నది వేచి చూడాల్సి ఉంది.